ప్రస్తుతం మనం విశాఖపట్నంలోని ఓల్డ్ పిఎం పాలెం దగ్గర ఉన్నాం. ఇక్కడ నారాయణ స్కూల్లోని గత కొన్ని నెలలుగా పీఈటీ మాస్టర్గా పనిచేస్తున్నటువంటి దుర్గా ప్రసాద్ అనే పీఈటీ మాస్టరు తొమ్మిదో క్లాసు బాలిక మీద పలుమార్లు అత్యాచారం చేసి ఆమెని ప్రెగ్నెంట్ చేయడం జరిగింది. ఈ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ఇదంతా జరిగిందని చెప్పేసి పేరెంట్స్ అదేవిధంగా విద్యార్థి సంఘాలు కూడా తెలియజేస్తున్నాయి. ఆయన అనేక మంది మీద సెక్సువల్ అబ్యూజ్ కూడా చేసినట్లయితే ఇక్కడ వచ్చినటువంటి మహిళా పోలీస్ కావచ్చు, డిఈఓ మేడం కావచ్చు, అందరూ తెలియజేస్తున్నారు. గతంలో కూడా ఆయన మహిళా పీఈటీ పక్కన పట్ల అనుచితంగా ప్రవర్తించినట్లు కూడా తెలుస్తుంది. ఏదైతే తొమ్మిదో క్లాస్ విద్యార్థిని ఉందో ఆ విద్యార్థినికి అయితే అబ్యూజ్ చేయడం వల్ల పలుమార్లు అత్యాచారం చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం మనం narayana school దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ తీవ్రమైన ఉధృత పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ప్రస్తుతం ఏబీవీపీ స్టూడెంట్ విద్యార్థి సంఘాలు అదేవిధంగా కొన్ని విద్యార్థి సంఘాలు ఇక్కడైతే ఆందోళన అయితే చేపట్టాయి. నిందితుడికి కఠినమైన శిక్షలు విధించాలి. అదేవిధంగా ఇక్కడ narayana school ఏదైతే ఉందో దాన్ని గుర్తింపునైతే రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. నారాయణ స్కూల్లోని అత్యంత ఎక్కువ ఫీజులతో ఎక్కువ ఫీజులు వసూలు చేసేటువంటి narayana school అటువంటి కార్పొరేట్ స్కూల్లోని పిల్లలకి భద్రత లేకపోవడం పేరెంట్స్లో ఒక రకంగా ఆందోళన కలిగించే విషయం అని చెప్పచ్చు. ఎందుకంటే పిల్లలు అనేక లక్షల లక్షలు పోసి ఈ narayana schools కానీ కాలేజెస్ కానీ చదివించడం అయితే జరుగుతుంది. అలాంటి లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టి పిల్లల్ని చదివిస్తున్న పేరెంట్స్కి అయితే ఇక్కడ పిల్లలకి అయితే భద్రత లేదని అభద్రతా భావంలోనే అయితే ఉన్నారు. తల్లిదండ్రులు కూడా తీవ్రమైన ఆందోళన అయితే తెలియజేశారు. ప్రిన్సిపల్ ఛాంబర్ని అయితే ముట్టడి చేసి న్యాయం చేయాలని అయితే డిమాండ్ చేశారు. ఇక్కడ కొంతమంది విద్యార్థులను అయితే తల్లిదండ్రులు తీసుకెళ్ళడానికి అయితే వచ్చారు. చెప్పండి అమ్మా, మీరు మీ బాబుని ఎందుకు తీసుకొని వెళ్తున్నారు, ఏంటి మీకు ఇక్కడ ఏం జరిగిందో, ఇక్కడ మేనేజ్మెంట్ ఏం జరిగిందో తెలీదా?
మీ బాబు తెలీదు. ఆహా!
చెప్పలేదు ఇక్కడ ఏం జరిగింది మేనేజ్మెంట్ ఏమని చెప్
చెప్పలే. మీ బాబుకి బాత్రూమ్ వస్తుంది తీసుకెళ్ళండి అని ఫోన్ చేస్తే వచ్చిన.
అంటే ఇక్కడ బాత్రూమ్స్ లేవా కా స్కూల్లోనే?
లేవు. లేవంట.
స్కూల్లో లేవా?
లేవంట. లేవంట.
మీరు ఏం జరిగింది అడగలేదా?
అడగలే.
అదే అదే పేరెంట్స్కి అయితే కొంతమంది పేరెంట్స్కి అయితే ఇక్కడ జరిగిన విషయాన్ని అయితే గోప్యంగా ఉంచినట్లయితే తెలుస్తుంది. బాత్రూమ్లు లేవు, ఇక్కడ మీ పిల్లడికి బాత్రూమ్ వస్తుంది తీసుకుని వెళ్ళండి అని చెప్పి అబద్ధపు తప్పుడు సమాచారాన్ని ఇచ్చి అయితే ఇక్కడ విద్యార్థులను అయితే తరలిస్తున్నారు మేనేజ్మెంట్. ఇక్కడ ఇంకో మరో పేరెంట్ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. సార్ చెప్పండి, ఇక్కడ జరిగిన సంఘటన గురించి మీకు ఏమైనా తెలుసా?
చెప్పండి చెప్పండి సార్. తెలుసు సార్, అందరికీ తెలుసు అండి ఇప్పుడు. కానీ పేరెంట్స్ కొంతమంది తెలియదండి. ఇప్పుడు సడన్గా ఇప్పుడు వచ్చి స్కూల్ వాష్రూమ్స్ బాగాలేవు అందుకని పంపించేస్తున్నారు సార్ పిల్లల్ని. అంటే ఇప్పుడు వన్ ఇయర్ నుంచి ఇప్పుడు పిల్లలు చదువుతున్నారండి ఇక్కడ. మా ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్ నా పిల్లలు చదువుతుండే. ఎప్పుడు వాష్రూమ్ కోసం ఏ రోజు కూడా సెలవు ఇవ్వలేదండి, హాఫ్ డే.
ఈ బాత్రూమ్ కోసం హాఫ్ డే సెలవు ఇచ్చారని అందరు పిల్లలందరికీ పేరెంట్స్ అందరికీ ఇన్ఫార్మ్ చేశారు సార్ ఇప్పుడు.
అసలు ఇక్కడ ఏం జరిగిందో సంఘటన మీకు తెలుసు?
కానీ తెలుసు సార్. మా పాప కూడా నైన్త్ క్లాస్ చదువుతుంది సార్. పాప కూడా నైన్త్ చదువుతుంది సార్.
అదే నైన్త్ క్లాస్
అదే నైన్త్ క్లాస్ చదువుతుంది సార్ పాప. ఈ సంఘటన గురించి తెలుసు సార్. కానీ దీని గురించి మేనేజ్మెంట్ తెలియదని అంటున్నారండి. తెలియకుండా జరగదు కదా సార్, తెలిసాక జరుగుంటుంది
ఈ విధంగా ఒక మహిళలు చిన్నపిల్లల మీద అత్యాచారం జరగడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
సార్. ఏ విధంగా చూడొచ్చు అంటే మీరు ఒక మీడియా నుంచి మీరు వచ్చారు, మీకు తెలుసు కదా సార్ చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరిగితే ఇలా జరుగుతున్నాయని మీరు మీరు ఎంతవరకు ఖండిస్తారు సార్?
యాజ్ ఏ పేరెంట్ మా స్థాయిలో మేము ఖండిస్తాం.
ఖండిస్తాం సార్. మా పేరెంట్కి ఇంకా అంతకన్నా మేము బాధపడుతున్నాం సార్. పేరెంట్స్గా యాజ్ పేరెంట్గా మేము కూడా చాలా బాధపడుతున్నాం సార్. దీనికోసం ప్రభుత్వం ఏదో చర్య తీసుకొని అతనికి కఠినమైన శిక్ష అనుభవించాలని మేము కోరుకుంటున్నామండి
ఈ narayana schools కానీ కాలేజ్ కానీ కార్పొరేట్ స్కూల్స్లో ఈ విధంగా జరగడాన్ని ఏ విధంగా చూడొచ్చు? మీరు లక్షలు లక్షలు పెట్టి మీ పిల్లల్ని చదివిస్తూ ఉంటారు. ఇక్కడ భద్రత లేకపోవడాన్ని మీరు ఏ విధంగా జీర్ణించుకుంటున్నారు?
సార్. పేరుకే కార్పొరేట్ స్కూల్ అండి, డబ్బులు మీరు అన్నట్టు లక్షల లక్షలు తీసుకుంటున్నారండి. కానీ పిల్లలకి ఇక్కడ సరైన సరైన ఇది లేదు సార్, సరైన భద్రత లేదండి పిల్లలకి. ఒక గ్రౌండ్ లేదు సార్ ఇక్కడ. పిల్లలు ఎక్కడ పూజ పెట్టి ఆడిస్తాడండి ఆయన. ఇక్కడ అన్నీ చూడండి సార్, సెల్లార్లో చూడండి, అవన్నీ కోలమ్స్ అండి. ఖోఖో, కబడ్డీ అన్నీ ఇక్కడ ఆడిస్తారండి. పిల్లలకి ఏమైనా తగిలితే ఎవరు బాధ్యత సార్? ఎవరు బాధ్యత పడతారు చెప్పండి? పిల్లలకి సరైన భద్రత లేదు సార్ ఇక్కడ. దయచేసి మీరు ఇది గవర్నమెంట్ వారు చేరే వరకు చేసి సరైన భద్రత కల్పించాలని పిల్లలకి. మిగతా వాళ్ళకి ఎవరు కూడా ఎలాంటి జరగకూడదు సార్. ఆయన కఠినమైన శిక్ష అనుభవించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
చాలా తీసుకొని వెళ్ళాము. పిల్లలు కూడా కంప్లైంట్ ఇచ్చినా పిల్లలు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని మందలించారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఈ విధంగా జరిగిందంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? మేనేజ్మెంట్ కానీ ప్రిన్సిపల్ కానీ వ్యవహరించిన తీరు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
సార్ ఈ విషయం అయితే మాకు తెలియదండి. అంటే పిల్లల్ని ఇలాగా తెలిసిన మేడం దాకా వెళ్ళినా మేడం మందలించారనే విషయం మాకైతే తెలియదు సార్. ఇప్పుడైతే మాకు తెలిసింది సార్ ఆ విషయం. కానీ ఆ చేసేటప్పుడు అదే ఆవిడ కూడా ఒక లేడీ ప్రిన్సిపల్ మేడం అండి. ఒక లేడీగా ఉండేటప్పుడు పిల్లలకు కొంచెం భద్రత కల్పించాలి కదండి. అదే ఆవిడ కూడా లేడీ సార్. పిల్లలు మరి పిల్లలు ఉన్నారండి, చాలామంది సార్లు ఉన్నారు సార్, ఎక్కువ మంది సార్లు ఉన్నారండి, టీచర్ల కన్నా సార్లు ఎక్కువ ఉన్నారు సార్. ఇప్పుడు ఏదైనా చూసుకోవాల్సిందే మేడం అండి. ఇప్పుడు అలాంటి జరిగేటప్పుడు ముందే ఖండిస్తే ఇంతవరకు రాదు కదా సార్. పిల్లలు ముందే చెప్పు చెప్పినప్పుడు ఖండిస్తే ఇంతవరకు రాదు కదా సార్. ఇది కంపల్సరీగా మేనేజ్మెంట్ తప్పే సార్. దీన్ని తీవ్రంగా మేము చాలా బాగా ఖండిస్తున్నామండి. దీని గురించి మీరు ఏదో పనిష్మెంట్ చేసి మీరు గవర్నమెంట్ వారు చేరే వరకు మీరు మీడియా ద్వారాగా పనిష్మెంట్ చేయించాలని మేము కోరుకుంటున్నాం సార్. అది సార్.
అంటే ఇంత జరిగిన తర్వాత కూడా మీరు ఈ స్కూల్లో మీ పిల్లల్ని కొనసాగించాలంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది ప్రజెంట్?
లేదు సార్, మేమైతే డ్రాప్ చేసి తీసిచ్చి ఈ ఇయర్ ఎలాగ అయిపోయింది సార్. ఇంక వన్ మంత్ టూ మంత్స్ ఉందండి, అయిపోతే మార్చేద్దాం అనుకుంటున్నాం సార్. ఎందుకంటే పిల్లలకి భద్రత లేనప్పుడు మనం లక్షల లక్షలు కార్పొరేట్ స్కూల్లో డబ్బులు పోసి మనం ఇక్కడ మనం పిల్లలు చదివించలేదు సార్. మనం డబ్బులు బాధపడి మేము ఏదో కష్టపడి పిల్లలకి డబ్బులు కడుతున్నాం సార్. కనీసం భద్రత లేకుండా ఇక్కడ మేము పిల్లలు చదివించడం వేస్ట్ కదండి. అది సార్.
ఇక్కడే చదువుతున్నారండి.
మా పిల్లలు ఇక్కడ చదువుతున్నారండి, ఫోర్త్ స్టాండర్డ్. ఇక్కడ నారాయణలో నుంచి ఇప్పుడే కాదండి, ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి.
ఓకే.
తర్వాత ఒకటండి, ఈ నారాయణ స్కూల్కి ఆటోలో ఆటో సేపే కానీ ఒక ఒక బస్సు పెట్టలేదండి.
ఓకే.
ఒకవేళ బస్సు పెడితే సేఫ్గా ఉంటామండి. అదే ఆటోలు ఉంటే అందరూ ఒకలా ఉండరండి. ఆటోలో చాలా ప్రాబ్లం జరిగాయి, ఒక రవాణా పరంగా కానీ లేకపోతే ఆటో వాడి పర్సన్ కరెక్ట్ కాదండి. ఇలాంటప్పుడు కూడా ఈ మేడము, ఈ కాలేజీ ప్రిన్సిపల్ మేడము వాళ్ళకి సపోర్ట్ చేసి ఆటో వాళ్ళతో సపోర్ట్ చేసి ఆటో వాళ్ళతో సర్వీస్ చేస్తుంది కానీ బస్సు మాత్రం ఇంతవరకు వేయలేదండి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మెసేజ్ మొత్తం పాస్ అయ్యిందండి. ఈ ఎయిట్ ఓ క్లాక్కి మెసేజ్ పాస్ అయినప్పుడు కనీసం పిల్లల తాలూకు తల్లిదండ్రులు ఇప్పుడు ఇంతమంది చాలామంది వచ్చి వెళ్ళిపోయి పిల్లలు తీసుకెళ్ళిపోతున్నారు కానీ ఎవరైనా రెస్పాండ్ అయ్యాడండి ఇక్కడ?
అది
ఇక్కడ కనీసం ఇంతమంది చేస్తున్నారు, వీళ్ళకి సంబంధిక లేని పిల్లలు.
ఇంకో ఇంకో విషయం ఇంకో విషయం ఇంకో విషయం నేను హైలైట్ చేస్తాను ఇంకో విషయం తెలియజేస్తాను నేను ఇంకో విషయం హైలైట్ చేస్తాను ఇంకో విషయం
ఇలాంటప్పుడు రెస్పాండ్ ఇలాంటి కనీసం కనీసం బాధ్యత వహించలేదండి. మేము తల్లిదండ్రులు పిల్లలు తీసుకుని మా పని మీద వెళ్ళిపోవడం, ఈరోజు ఆ పాప జరిగిందండి, ఇంకోటి ఇంకోటి జరుగుద్ది, నెక్స్ట్ ఇంకెవరికైనా జరగవచ్చు. యాజమాన్యానికి తప్పు చేసినందుకు కనీసం పనిష్మెంట్ లేదు, కనీసం అతన్ని కూడా సేవ్ చేయకుండా పోలీసులు తీసుకెళ్ళిపోయారండి. అదే తాలూకు బలిత పిల్లల తాలూకు తల్లిదండ్రులు ఎవరు వచ్చినా సరే దానికి ఏంటి ఈ ప్రాబ్లం జరిగింది, యాజమాన్యం ఏం చేస్తుంది, ప్రిన్సిపాల్ మేడం ఏది ఇప్పుడు కూడా రెక్టిఫై అవ్వలేదు, కనీసం టీచర్స్ కానీ ఎవరు లేదండి.
మరి ఈ ఇదే రోడ్ ఇదే రోడ్లో ఇదే రోడ్లో
ఈ మీరు సంబంధిత లేని మనుషులు మీకేదో మా మా తల్లిదండ్రులు పిల్లల తాలూకా తల్లిదండ్రుల కోసం సఫర్ అవ్వడం మిగతా వాళ్ళు వచ్చి ధర్నా చేస్తున్నారు.
బ్రదర్ ఇదే రోడ్లో బోల్డ్ అన్ని బైక్ రైడ్స్ జరుగుతుంది.
కనీసం యాజ్ ఏ పేరెంట్స్, నేను యాజ్ ఏ పేరెంట్ నేను తల్లిదండ్రులు కాబట్టి మా పిల్లలు ఏమవుతుందని కంగారులో వచ్చాం మెసేజ్ రాగానే, ఫోర్త్ స్టాండర్డ్ మా అమ్మాయి. మరి ఇంత సఫర్ అయినప్పుడు ఒక తల్లిదండ్రులు వచ్చి ఇక్కడ ధర్నా చేశారండి. ఇలాగైతే ఇంకెప్పుడండి సంస్థ బాగుపడేది?
మీ పాప ఇదే స్కూల్లో చదువుతుంది అన్నారు.
మా పాప ఇదే నారాయణ స్కూల్లో ఫోర్త్ స్టాండర్డ్ పాప.
ఇదే అదే నైన్త్ క్లాస్ పాపకి ఈ విధంగా జరగడాన్ని మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
ఎవరు ఊరుకోరండి. మేమైతే పబ్లిక్లో వచ్చే టైంకి ఉంటే మాత్రం గేటు గురేసేస్తాం. మేమైతే హండ్రెడ్ పర్సెంట్ మేము ఊరేసేస్తాం, ఇంకోటి ఛాన్స్ ఇవ్వమండి. అలాంటి పని మాకే జరిగింది అనుకోండి, మా ఫ్యామిలీలో ఎవరికైనా జరిగితే మాత్రం పైకి దూరం కేలేసేస్తాం. అది మిగతా తల్లిదండ్రులు ఏమో మాకు తెలియదు కానీ మా మా మాకైతే ఓపెన్ మాట ఇదే, ఎవరు ఊరుకోరండి. ఇంతమంది తల్లిదండ్రులు వచ్చారు, కనీసం ఇలా జరిగింది. ఒక డ్రిల్ మాస్టర్ చేశాడు ప్రసాద్, ఎవరు దుర్గా ప్రసాద్ అనేవాడు చేశాడు.
అవునండి.
ఈ problem already morning eight o'clock message వచ్చినప్పుడు స్కూల్ ఎందుకు రన్ చేశారండి? స్కూల్ ఆఫ్ చేయాలి కదండి. మెసేజ్ వచ్చి అంటే ఏది ఈ ప్రాబ్లంని విద్యా సంఘాలు రాకపోతే ఈ ప్రాబ్లం రెక్టిఫై చేసేసి ఏదో రెక్టిఫై చేసి పిల్లల తాలూకు తల్లిదండ్రులతో మాట్లాడి రెక్టిఫై చేద్దామని చూశారు.
విద్యార్థి సంఘాలు రావడం ఆపేయాలి. అవును.
కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా రాంగ్, నారాయణ విద్యా సంస్థ పక్కా రాంగ్ అండి. ఈ విషయాన్ని మాత్రం పబ్లిక్లో కానీ కంపల్సరీగా ఏదో రెక్టిఫై చేయకపోయారు అనుకోండి ప్రాబ్లం రేపు పొద్దున్నే ఎవరు సీజ్ చేయకపోతే మేము వచ్చి తాళాలు వేసేస్తాం. పబ్లిక్లో పబ్లిక్లో మొత్తం వస్తారు, ఆల్రెడీ ఎవరు కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు కండి. రేపటికి మొత్తం ప్రాబ్లం బయటపడుతుంది.
ప్రస్తుతం నారాయణ స్కూల్లో జరిగినటువంటి అత్యాచారానికి సంబంధించి విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నమస్తే, నితిన్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జిల్లా కన్వీనర్, విశాఖపట్నం. అయితే ఈరోజు ఏదైతే నారాయణ విద్యా సంస్థలో జరిగిన ఘట ఘటన ఏదైతే ఉందో సభ్య సమాజం ఆశ్చర్యపడేలా ఎవరైతే ఉపాధ్యాయ ఎవరైతే తల్లిదండ్రుల్లో బిహేవ్ చేయాల్సిన ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళే విద్యార్థుల పాలిట రావణాసురులు కావడం, వాళ్ళని అత్యాచారాలకు గురి చేయడం ఏదైతే ఉందో ఇది చాలా దురదృష్టకరం. ఎవరైతే నారాయణ విద్యా సంస్థలో ఉన్న పిఈటి ప్రసాద్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన తొమ్మిదో తరగతి విద్యార్థిని తొమ్మిదో తరగతి విద్యా విద్యార్థి ఎవరైతే ఉందో ఆమెను బలవంతం చేసి ఆమెను అత్యాచారం చేయడం, ఆమె ప్రెగ్నెంట్గా ఉండడం ద్వారా ఈ విషయం వెలుగులోకి వచ్చిన వెంటనే మేము తెల్లవారి మీడియా వారితో, డిప్యూటీ డిఈఓ గారితో, పేరెంట్స్తో కలిసి యాజమాన్యంతో మాట్లాడదామని చెప్పి క్యాంపస్ దగ్గర.
ప్రధానంగా ఈ సమస్య ఎవరిదని మీరు భావిస్తున్నారు?
అయితే మనం గుర్తించుకుంటే ఇది డిప్యూటీ డిఈఓ గారితో పాటు పిల్లలతో మాట్లాడడానికి, మనం పిల్లలతో మాట్లాడిన తర్వాత పిల్లలు ఏం చెప్పారంటే, ఈ విష ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు ప్రిన్సిపల్ గారికి రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా ప్రిన్సిపల్ గారు పట్టించుకోలేదు. దాని అలానే అదే కాకుండా రిటర్న్ వాళ్ళనే తిట్టడం, స్టూడెంట్స్ని తిట్టడం, స్టూడెంట్స్ మార్కుల కోసం మాట్లాడి స్టూడెంట్స్ని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది అని చెప్పి విద్యార్థులు తెలియజేశారు. అలానే అమ్మాయి ఒక్క అమ్మాయి కాదు, అమ్మాయితో పాటు ఇంకా చాలామంది అమ్మాయిలు ఆయన ద్వారా మానసిక క్షోభకు గురయ్యారని కూడా విద్యార్థులు తెలియజేశారు. అయితే ఏబీవీపీ ఏం డిమాండ్ చేస్తుందంటే, ఈరోజు ఎవరైతే ఈ నారాయణ విద్యా సంస్థల్లో ఈ క్యాంపస్ యొక్క ప్రిన్సిపల్ ఏజీఎం, డీజీఎం రాజ్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని, అలానే నారాయణ గారిని, వీళ్ళ నలుగురి పేర్లు కూడా ఎఫ్ఐఆర్లో ఇంక్లూడ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నారాయణ విద్యా సంస్థల యొక్క గుర్తింపును రద్దు చేసి వెంటనే వీళ్ళందరినీ కూడా జైల్లో పెట్టి ఆ అత్యాచారం చేసిన ప్రస్ పీఈటీ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఉరి శిక్ష వేయాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగిందనేసి ఓవరాల్గా తెలుస్తుంది. ప్రిన్సిపల్ ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు?
ఇది పూర్తిగా యాజమాన్య నిర్లక్ష్య ధోరణి వల్ల జరిగిన ఘటన. ఎందుకంటే ఇప్పుడు విద్యాశాఖ అధికారులతో మనం మాట్లాడిన తర్వాత విద్యాశాఖ అధికారులను కూడా యాజమాన్యం గేటు లోపలికి తీసుకురా అని పరిస్థితి. ఎవరైతే లేడీ కానిస్టేబుల్ పిల్లలకి పిల్లలతో మాట్లాడడానికి వచ్చేటప్పుడు ఆమెకు క్లాసులు కూడా అలర్ట్ చేయలేని పరిస్థితి. ఈరోజు జిల్లా యంత్రాంగం, జిల్లా విద్యాశాఖ యంత్రాంగం ఎవరైతే విద్యాశాఖ అధికారిని చంద్రకళ గారు ఉన్నారో మేడం గారు ఇప్పటికీ కూడా ఈ పాఠశాల దగ్గరికి రాకపోవడం ఏదైతే ఉందో ఇది కూడా అనుమానాస్పదంగా ఉంది. ఈరోజు యాజమాన్యం, ప్రభుత్వం రెండూ కలిసి ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నాయని చెప్పి ఏబీవీపీ తెలియజేస్తుంది.
నారాయణ, శ్రీ చైతన్య అలాంటి కార్పొరేట్ సంస్థలు లక్షల్లో ఫీజులు ఉంటాయి. ఇప్పుడు narayana schools కానీ కాలేజీలు కానీ ఇటువంటి లక్షల్లో ఫీజులు వసూలు చేసి ఇక్కడ మహిళలకి ఏ విధంగా, పిల్లలకి ఏ విధంగా భద్రత లేకపోవడాన్ని మీ ఏబీవీపీ తరపున ఏ విధంగా చూస్తున్నారు?
అయితే మనం చూస్తుంటే ఈరోజు బ్రాండ్ల పేరుతో ఏవైతే కార్పొరేట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఇవంతా కూడా బ్రాండ్ల పేరుతో విద్యార్థుల దగ్గర లక్షలు దోపిడీ చేస్తూ, విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర లక్షలు దోపిడీ చేస్తూ, మినిమం క్వాలిఫికేషన్ లేని టీచర్స్ని రిక్రూట్ చేసుకుంటూ పదివేలకి, పదిహేను వేలకి, అంతకంటే తక్కువ కూడా టీచర్స్ని రిక్రూట్ చేసుకుని వాళ్ళ ద్వారా విద్యార్థులకి చదువులు చెప్పిస్తూ ఈరోజు ఇలాంటి ఘటనలకు కారణమవుతున్నారు. రోడ్డు మీద తిరిగే స్క్రాప్ గాళ్ళందరినీ, చెత్తనా కొడుకులందరినీ కూడా తీసుకొని వచ్చి విద్యా సంస్థల్లో పెట్టి ఈరోజు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు లాంటి నారాయణ.